Hi viewers, welcome to Oneindia Telugu. విద్యార్థుల విహారయాత్ర విషాద యాత్రగా ముగియటం జరిగింది. కడప జిల్లాలో ఈ ఘటన అయితే చోటు చేసుకోవటం జరిగింది. ప్రధానంగా ఆ ఏర్పేడులో ఉన్నటువంటి Indian Institute of Science and టెక్నాలజీలో ఆ రిషిక, అనుగ్రహ, ఠాగూర్ వీళ్ళందరూ కూడా చదువుతూ ఉన్నారు. అయితే మొత్తం ఐదుగురు స్నేహితులు కలిసి వీకెండ్ తిరుపతి నుంచి గండికోట వెళ్ళాలని వాళ్ళంతా కూడా ప్లాన్ చేసుకున్నారు. అయితే వీళ్ళు మొత్తం ఐదుగురు ఉన్నారు. ఐదుగురు రెండు బైక్స్ మీద వాళ్ళు వెళ్ళటం జరిగింది. ఆ వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారు. తిరుపతి నుంచి గండికోటకు వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి తిరిగి వస్తున్న నేపథ్యంలో ఇర్కాన్ సర్కిల్ వద్ద అయితే ఆ లారీ వచ్చి వీళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బైక్ ని ఢీకొంది. ఈ బైక్ మీద అనుగ్రహ, ఠాగూర్, రుషిక ఈ ముగ్గురు కూడా ఒకే బైక్ మీద ఉన్నారు. అయితే లారీ వచ్చి గుద్దిన వెంటనే కూడా ముగ్గురు కింద పడిపోయారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ అనుగ్రహ, ఠాగూర్ అనే వాళ్ళిద్దరూ కూడా డివైడర్ మీద పడ్డారు. రిషిక వచ్చి రోడ్డు మీద పడటం, ఆమె పైనుంచే లారీ వెళ్ళటంతో అక్కడికక్కడే రిషిక అయితే చనిపోవటం జరిగింది. ఆమెకి ఇరవై మూడు సంవత్సరాలు. అయితే ఆ చేతికి అందిన కూతురు, ఇంకా చదువు కూడా కంప్లీట్ అయిపోవచ్చింది, చేతికి అందుతున్న కూతురు ఇలా అకస్మాత్తుగా మృత్యువాత పడటం అయితే ఆ తల్లిదండ్రులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఆ చేదోడు వాదోడుగా ఉంటుంది అనని ఆశ పెట్టుకుని ఉంటారు. ఎందుకంటే ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే మొత్తం చదువు అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఇంకొక సంవత్సరంలో ఉద్యోగంలో కూడా వెళ్ళిపోతారు. కుటుంబానికి ఆసరాగా ఉంటుందని భావించిన తరుణంలో ఒక్కసారిగా అనుకోకుండా వచ్చినటువంటి మృత్యువు ఆమెను కబళించి ఆ ఆమె చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. వాళ్ళు విహారయాత్రకు ఎంజాయ్ చేద్దామని వెళ్ళారు, కానీ అనుకోని రూపంలో మృత్యువు తనని కబళించింది. రుషిక అయితే ప్రాణాలు కోల్పోయింది. విషాదగా ముగి ముగిసిందని చెప్పాలి. ఆ విహారయాత్ర అనేది మొత్తం విషాద యాత్రగానే వాళ్ళకి ముగటం జరిగింది. ఆ ఇద్దరు కింద పడిన ఇద్దరు కూడా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. వాళ్ళు హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. దీని మాత్రం ఆ పూర్తిగా ప్రాణాలు అనేది కోల్పోయింది. ఈ ఘటనతో అక్కడంతా కూడా తీవ్రమైనటువంటి విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.